హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు పాలకూర పప్పు చేసుకుందామండి. నూట యాభై గ్రాముల కందిపప్పు, ఒక మూడు కట్టల పాలకూర, ఒక రెండు టమాటా, ఒక ఉల్లిగడ్డ పెద్దది, ఒక ఎనిమిది పచ్చిమిర్చి అండి. ఈ వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇది పప్పు మంచిగా రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలి. వంట రాని వాళ్ళే కాకుండా మనకి ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు కూడా ఇదంతా పప్పు ఉడకబెట్టి తాలింపు చేసి ఇదంతా మన రిస్క్, అందుకే తొందరగా అయిపోతుంది. ఇట్లా ఓ పప్పును ఒక కుక్కర్లో వేసుకోవాలండి. దీనికి ఒక నాలుగు గ్లాసుల వాటరు కొలత పోసుకోవాలి. ఇప్పుడు ఏ గ్లాస్ తోటి అయితే పప్పు తీసుకున్నామో ఆ గ్లాస్ తోటి నాలుగు గ్లాసుల వాటర్ కొలత తీసుకోవాలండి. తర్వాత అన్నీ వేసుకోవాలి, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. ఇది పాలకూర కూడా శుభ్రంగా కడిగి ఫస్ట్ కడిగి పెట్టుకోవాలండి అది. తర్వాత దీంట్లో కట్ చేసి వేయాలి. ఆకుకూరలు ఎప్పుడైనా కానీ కడిగిన తర్వాతనే కట్ చేయాలండి. కట్ చేసిన తర్వాత కడిగితే దాని విటమిన్స్ పోతాయి, ప్రోటీన్స్ పోతాయి. ఇప్పుడు పాలకూర కట్ చేసి వేసుకున్న తర్వాత ఒకటిన్నర స్పూన్ ఉప్పు వేయాలండి. దీనికి సరిపోతుంది. నూట యాభై గ్రాముల కందిపప్పుకు ఒకటిన్నర స్పూన్ ఉప్పు. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేయాలి. తర్వాత ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేయాలండి. దీనికి ఆయిల్ ఎక్కువ పట్టదండి. తర్వాత కరివేపాకు ఒక పది రెబ్బలు వేయాలి. తర్వాత ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి కుక్కర్ని పెట్టి హై ఫ్లేమ్లో ఒక విజిలు, మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్ వచ్చేదాకా ఉంచాలండి. ఫ్రెండ్స్, ఛానలు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. మీకు ఒకసారి కుక్కర్లో పెట్టేసి ఆడ పెట్టేసినట్టు నాలుగు విజిల్ వచ్చేదాకా మీరు ఏ పనైనా చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుందండి ఇది. ఇప్పుడు ఇది ఎయిర్పోయిన తర్వాత మూత తీసుకోవాలండి. చూడండి ఎంత బాగా ఉడికింది, మంచిగా పాలకూర ఉడికింది, మొత్తం పప్పు మంచిగా మెత్తగా ఉడికింది. ఇప్పుడు దీన్ని ఒక పప్పుకు తీసుకుని కొద్దిగా మెదుపుకోవాలండి. కొద్దిగా మెదుపుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు.
దీన్ని మెదుపుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని తాలింపు పెట్టుకుంటే పప్పు రెడీ అయినట్టేనండి. చూడండి, మంచిగా మెదిగింది. మనం కొలత ప్రకారం కరెక్ట్గా వాటర్ తీసుకుంటే పప్పు ఇట్లా పల్చ కాకుండా మరీ గట్టి కాకుండా మీడియం ఉంటుందండి. చల్లారిన తర్వాత ఇంకొద్దిగా గట్టిగా అవకాశం ఉంటుంది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించేసి చిన్న కడాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. అది వేడైన తర్వాత ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూను శనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూను మినపప్పు. ఇవి కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకోవాలండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసి కలుపుకోవాలండి. అవి కొద్దిగా చిటపటలు ఆడగానే ఒక చిటికెడు ఉప్పు వేసుకొని కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఎప్పుడైనా కానీ పప్పుల తాలింపుల కొద్దిగా ఇంగువ వేసుకుని టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఎండుమిర్చి పూర్తిగా నల్లగా మాడిపోవద్దు, లైట్ కలర్ చేంజ్ కాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసి తాలింపును పప్పులో కలుపుకోవాలండి. ఎంతో కమ్మనైన పాలకూర పప్పు రెడీ అయిందండి. మీరు ఒకవేళ టమాటా వద్దనుకుంటే ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండును యాడ్ చేసుకోవచ్చు, టమాటా క్విట్ చేసి. ఓకేనండి, వీడియో చూసినా చాలా thanks.